ఈరోజు నేను ఒక సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. ఇవి ఓన్లీ 20 20 శారీస్ మాత్రమే వచ్చాయి. డిజైన్స్ వేరియేషన్లో ఉన్నాయి కానీ ఈ వీడియోలో అయితే పెట్టట్లేదు. ఈ డిజైన్ ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఇది మనకి పోచంపల్లి సిల్క్ మెటీరియల్. ఓకే, పోచంపల్లి పట్టు కాదు, పోచంపల్లి సిల్క్ మెటీరియల్ అన్నమాట. చాలా బాగుంటాయి కలర్స్ మాత్రం దీంట్లో, కానీ మనకి కలర్ చార్ట్ రాలేదు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి. మళ్ళా నెక్స్ట్ వీడియోలో నేను బ్లాక్ కలర్ పెట్టాను అనుకోండి, పెట్టినవే పెడుతున్నారు పెట్టినవే పెడుతున్నారు అని అనుకోవద్దు. ఎందుకంటే నాకు వచ్చినవన్నీ కూడా బ్లాక్ కలర్ బేస్ మీద వచ్చాయి. దీంట్లో 550 రూపాయల నుంచి కూడా స్టార్టింగ్ రేంజ్ ఉంది. కానీ ఈ సారీస్ కాస్ట్ వచ్చేసి 850 రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఫస్ట్ నుంచి మనం ఒకటే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. దీంట్లో ఇంకొక క్వాలిటీ కూడా ఉంది, సెకండ్ క్వాలిటీ అది వేరే ఉంటుంది అనమాట. 550, 600 రూపాయలు అట్లా అమ్ముతున్నారు అవి. వీటికి వాష్ చేసే విధానము వేరే ఉంటుంది అండి. ఇది టేబుల్ ప్రింట్ సారీస్ అని కూడా అంటారు. ఈ టేబుల్ ప్రింట్ సారీస్ ఏంటి అంటే మనం వాష్ చేయడం ఎలా అంటే బ్లౌజ్ సపరేట్గా, ఇలా శారీ సపరేట్గా ఫస్ట్ మీకు ప్యాక్ వచ్చేసిన తర్వాత ఓపెన్ చేసే వీడియో అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత బ్లౌజ్ సపరేట్గా, శారీ సపరేట్గా కట్ చేసేసి దీన్ని సపరేట్గా దీన్ని సపరేట్గా నార్మల్ వాటర్లో డిప్ చేసి ఇట్లా ఇట్లా అనేసి తీసేయండి. దీనికి టేబుల్ ప్రింట్ శారీస్ అంటే ఏంటి అంటే ఎక్స్ట్రా కలర్ అనేది ఉంటుంది దీంట్లో. వాష్ చేసిన తర్వాత కూడా ఫేడ్ అవ్వడమో షేడ్ అవ్వడమో ఉండదు, సేమ్ కలర్ ఉంటుంది. కాకపోతే దానిపైన ఇది ఎక్స్ట్రా కలర్ ఉంటుంది, అది మాత్రమే మీకు పోతుంది. మీరు నార్మల్గా ఇంకా వాష్ చేయకుండా కట్టేసుకున్నారనుకో, మనకు వచ్చే స్వెటింగ్, that summer ఇది, ఆ స్వెటింగ్కి కలర్ ఎక్కడన్నా అంటితే కలర్ పోయింది కలర్ పోయింది కలర్ పోయింది, ఇదే గొడవ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా సపరేట్ సపరేట్గా వాష్ చేసేసి చక్కగా ఐరన్ చేయించుకున్న తర్వాత మీరు స్టిచ్ చేయించుకోండి. కానీ క్లాత్ కానీ అంతా కూడా ఫైన్ మెటీరియల్ ఉంటుంది. ఇది మరీ సూపర్ షైనింగ్ అని నేనేం చెప్పను, మనకి కట్టుకోవడానికి బాగుంటుంది. ఒక కంచి బోర్డర్ లాగా జరీ బోర్డర్తో దాని మీద పోచంపల్లి డిజైన్తో వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తా. నేను వేసుకున్న బ్లౌజ్ కూడా చక్కగా పర్ఫెక్ట్ మ్యాచింగ్తో సెట్ అయిపోయింది. కానీ ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇది అండి. ఎప్పుడైనా మీరు ఈ పోచంపల్లి సిల్క్ శారీస్ తీసుకునేటప్పుడు మెయిన్ వీడియో ఇది, మెయిన్ వీడియో రీల్లోనో లేకపోతే ఫోటో చూసో కాకుండా ఈ మెయిన్ వీడియో చూస్తే దీనికి వాష్ చేసే విధానం కానీ ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కానీ వీడియోలో చెప్తూ ఉంటాం. నా వాయిస్ కూడా మీరు వింటూ ఉంటారు, విని తీసుకుంటే బాగుంటుంది. ఫోటో చూసి అంటే జస్ట్ మీరు ఇది విన్న తర్వాత మీరు కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో నేను కట్టుకుని చూపిస్తాను అనమాట. అది మాత్రమే మీరు ఫోటోలో చూసుకోవాలి. ఓకే, ఇదిగోండి బ్లౌజ్కి ఒక సైడ్ ఇట్లా కొంచెం పెద్ద జరీ బోర్డర్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా బ్లాక్ కలర్, బ్లాక్ కూడా కాదు ఇది స్నఫ్ బ్లాక్ కలర్ లాగా వచ్చింది. చిన్న చిన్న చెస్ బోర్డ్ ఉంటుంది కదా, బాక్సెస్ లాగా ఇచ్చారు. ఇంకొకటి చిన్న బోర్డర్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్. క్వాంటిటీ ఈ ఒక 10 ఇవి ఒక 10 మాత్రమే ఉన్నాయి సిస్టర్స్, ఎక్కువ లేవు, అదైతే గుర్తుపెట్టుకోండి. సపరేట్గా బ్లౌజ్ రావచ్చు దీనికి, లేదు అంటే కనుక అటాచ్డ్ రావచ్చు. అటాచ్డ్ వచ్చినా కూడా కొన్ని శారీస్కి ఏంటి అంటే దీన్ని దీనికి తీసుకెళ్ళి శారీకి సపరేట్గా స్టిచ్ చేస్తారు. మళ్ళీ నేను కట్ చేసేసి స్టిచ్ చేశాను అని చెప్పొద్దు. లాస్ట్ వీడియోలో పింక్ కలర్ శారీ కూడా నేను క్లియర్గా చూపించాను. ఎన్ని శారీస్ కట్ చేసేస్తాము, ఎన్ని శారీస్ స్టిచ్ చేసి పంపిస్తాం, మీరు ఒకసారి ఆలోచించండి, ఓకేనా? దీంట్లో కలర్ చాయిస్ లేదు, సింగిల్ డిజైన్ సింగిల్ కలర్. మళ్ళీ ఇంకొక కలర్లో కూడా, అంటే ఇదే బ్లాక్ కలర్లో కూడా డిజైన్ చేంజెస్ ఉంటాయి. ఆల్రెడీ మనం 3 డిజైన్స్ పెట్టాం, 1 2 3 అని. దీనికి నేను 4th design అనేసి స్క్రీన్ మీద 4 నెంబర్ వేస్తాను, ఎందుకంటే మా పిల్లలకి ఐడియా కోసం. అన్నీ బ్లాకే, అన్నీ పోచంపల్లి సిల్క్ శారీసే కదా, వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరు అడిగిన శారీ మీకు పంపించాలి అంటే నెంబర్ అయితే వేస్తున్నాను. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ప్రాసెస్ కూడా చెప్తున్నాను. స్క్రీన్ షాట్ తీయండి. ఇక్కడ ఉన్న నెంబర్స్లో మేము 2 ఇస్తే 2, 1 ఇస్తే 1. దాంట్లో వాట్సాప్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. పెట్టిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని మెన్షన్ చేయండి. వాళ్ళు ఉంది పే చేయండి అని చెప్పిన తర్వాత మీ నంబర్ మీద స్లిప్ వేసి పక్కన పెట్టేస్తారు. శారీ పెట్టేసిన తర్వాత ఒక 5 మినిట్స్లో గూగుల్ పే, ఫోన్పే are Paytm ఏదైనా సరే స్కానర్ పంపిస్తారు. స్కానర్కి పే చేసేయండి. క్లియర్గా అడ్రస్ ఇచ్చేయండి. ఇది ప్రాసెస్. ఓకే, మీకు ఇక్కడ వరకు క్లారిటీ ఉంది. వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. స్టార్టింగ్ ఓపెన్ చేసే వీడియో తీస్తే కనుక దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉంటే మీరు రిటర్న్ చేయడానికి మాకు ఆప్షన్ అనమాట. అదొకటి మేము షోరూమ్ వాళ్ళకి పంపించడానికి. వాష్ చేసే విధానం కూడా క్లియర్గా వినండి. అలాగే పోస్టల్ అండ్ మనకి డిటీడీసీ ఉంది. పోస్టల్ అయితే కనుక minimum 10 working days. In case 10 working డేస్లో రాకపోతే కనుక మేము ఏదైతే మీకు ప్యాక్ ఫోటో పెడతామో ప్యాక్ చేసేసిన తర్వాత దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది. అది మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే ఇచ్చేస్తారు. డిటీడీసీ అయితే కనుక మేము ఫాలో అప్ చేస్తాం. 5 working days DTDC, 10 working days postal. అది కూడా ప్యాక్ మీద మీకు ఒక డేట్ ఉంటుంది, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ అర్థమైపోతుంది. కొత్తగా చూసే వాళ్ళ కోసం ఇంత ప్రాసెస్ నేను చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసే. బ్లౌజ్ కూడా ఒక్కసారి మీకు దగ్గరగా చూపిస్తా. చెక్స్ లాగా వచ్చింది. బోర్డర్స్ మాత్రం ప్రింట్ ఏదైతే ఉందో ఈ పోచంపల్లి ప్రింట్ రాలేదు. ఈ శారీ చూసుకోండి. ఇలా చక్కగా స్టెప్స్ పెట్టుకున్నా కూడా, నువ్వే దగ్గరికి రామ్మా, శారీస్ ఉన్నాయి కదా కింద, చెక్స్ స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది, డిగ్నిఫైడ్గా ఉంటుంది. ఓకే, ఆఫీస్ పర్పస్ చక్కగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి పళ్ళు, పోచంపల్లి డిజైన్తో పళ్ళు ఇలా వచ్చింది. బ్లాక్ కలర్ వచ్చిన శారీస్ అన్నిటికీ కూడా అండి బ్లౌజ్ మాత్రం ఇప్పుడు నేను చూపించాను కదా, మరూన్ షేడ్లోనే వస్తుంది. మళ్ళీ వేరే కలర్స్ కాకుండా మరూన్ షేడ్లో వస్తుంది. మరూన్ షేడ్లో కొంచెం డిజైన్ అటు ఇటు అయినా కూడా కలర్ మాత్రం సేమ్ కలర్ ఉంటుంది. మీకు నచ్చితేనే తీసుకోండి. రిటర్న్ ఆప్షన్ అంటే ఓన్లీ డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్ ఆప్షన్. మీరు ఫస్ట్ క్లియర్గా వీడియో మొత్తం వింటే కనుక మీకు ఒక క్లారిటీ వస్తుంది, మీరు తీసుకోవాలా వద్దా అనేది మీకు అర్థమైపోతుంది. శారీస్కి మాత్రం ఒక 4-5 వేల శారీస్ మేము సేల్ చేస్తే ఇద్దరు కంప్లైంట్ చేశారు. అది కూడా వాళ్ళు సరిగ్గా విని వినక కంప్లైంట్ చేశారు. అది కూడా కంప్లైంట్ ఏంటంటే క్లాత్ బాగలేదు అని కాదు, కలర్ పోయింది అని. కలర్ పోవడం అంటే మనం వాష్ చేయకుండా కట్టేసుకుంటే అది మనకి ఆ ఎక్స్ట్రా కలర్ మన బాడీకి అంటుకుంటుంది కదా, అది చెప్పిన కంప్లైంట్. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా నేను క్లారిటీ ఇవ్వాలి కాబట్టి మీకు నేను చెప్తున్నా. ఓకే, తప్పకుండా లైక్ చేయండి. Love you all. Thank you.